Bhaskars area YouTube channel స్వాగతం. ఈరోజు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారంలోకి వెళ్తే, గ్రూప్ టూ కు నాలుగు పాయింట్ ఎనిమిది మూడు లక్షల దరఖాస్తులు, ఈ నెల ఇరవై నాలుగు వరకు ఎడిట్ అవకాశం, గ్రూప్ వన్ దరఖాస్తులకు పెరగనున్న గడువు. APPSC ఇచ్చిన గ్రూప్ టూ పోస్టులకు మొత్తం నాలుగు లక్షల ఎనభై మూడు వేల ఐదు వందల ఇరవై ఐదు దరఖాస్తులు వచ్చినట్టు సర్వీస్ కమిషన్ ప్రకటించింది. గత నెలలో ఇచ్చిన నోటిఫికేషన్ లో తొలుత ఎనిమిది వందల తొంభై ఏడు పోస్టులను ప్రకటించగా అదనంగా మరో రెండు పోస్టులు కలిపి మొత్తం ఎనిమిది వందల తొంభై తొమ్మిది పోస్టులు ఉన్నట్లు తెలిపింది. దరఖాస్తు గడువు ముగియడంతో తప్పులను సవరించుకునేందుకు ఈ నెల ఇరవై నాలుగు వరకు కమిషన్ ఎడిట్ ఆప్షన్ ఇచ్చింది. ఈ క్రమంలో అభ్యర్థులు తప్పులు సరిదిద్దుకొని సరిచేసుకోవచ్చు. ప్రస్తుతం ప్రకటించిన పోస్టులతో పాటు కొన్ని ప్రభుత్వ విభాగాల్లో మరిన్ని ఖాళీలు ఉన్నట్టు తేలింది. ఆ పోస్టులను సైతం ఈ నోటిఫికేషన్ కు జత చేయనున్నారు. ఇదే జరిగితే మొత్తం గ్రూప్ టూ పోస్టుల సంఖ్య వెయ్యికి పైగా చేరే అవకాశం ఉంది. ముందే ప్రకటించిన షెడ్యూల్ ప్రకారం ప్రిలిమినరీ పరీక్షను ఫిబ్రవరి ఇరవై ఐదున నిర్వహించేందుకు కమిషన్ ఏర్పాట్లు చేస్తోంది. గ్రూప్ వన్ దరఖాస్తు గడువు పెంపు. స్టేట్ సివిల్ సర్వీసెస్ గా పేర్కొన్న గ్రూప్ వన్ పోస్టులకు డిసెంబర్ ఎనిమిదిన నోటిఫికేషన్ ఇచ్చిన సంగతి తెలిసిందే. ఈ పోస్టులకు ఆన్లైన్ దరఖాస్తు గడువు ఆదివారం అనగా నేటితో ముగియనుంది. అయితే దరఖాస్తు గడువును మరికొన్ని రోజులు పొడిగించాలని నిరుద్యోగ అభ్యర్థుల నుంచి సర్వీస్ కమిషన్ కు భారీగా విజ్ఞప్తులు అందుతున్న నేపథ్యంలో మరి దరఖాస్తు గడువును పెంచే యోచనలో కమిషన్ ఉన్నట్టు తెలుస్తోంది. కాబట్టి గ్రూప్ వన్ కు దరఖాస్తు గడువు అనేది పెంచడం జరుగుతుంది. కాకపోతే ఈ రోజు లాస్ట్ డేట్ కాబట్టి ఎవరైతే అప్లై చేయాలనుకున్నారో అటువంటి వారు మరి ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా దరఖాస్తు చేసుకోవడం మంచిది. మొత్తానికైతే గ్రూప్ వన్ దరఖాస్తు గడువు పెంచే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇక గ్రూప్ టూ కు నాలుగు పాయింట్ ఎనిమిది మూడు లక్షల దరఖాస్తులు అనేవి రావడం జరిగింది. మరి మొత్తంగా ఎనిమిది వందల తొంభై తొమ్మిది పోస్టులకు మరి గ్రూప్ టూ పరీక్షలు జరగబోతున్నాయి. వీటికి అదనంగా మరికొన్ని పోస్టులు కూడా యాడ్ అయ్యే అవకాశం ఉందనే సమాచారాన్ని కూడా మనం చూస్తూ ఉన్నాం. మరి ఇదే జరిగితే వెయ్యి పోస్టులకు గ్రూప్ టూ పరీక్షలు జరగబోతున్నాయి. ఇక ఈ నెల ఇరవై రెండవ తేదీన బడులకు సెలవు ప్రకటించాలి అంటూ కోరుతూ ఉన్నారు. ఈ నెల ఇరవై రెండవ తారీఖున అయోధ్యలో శ్రీరాముల వారి మందిరం ప్రాణ ప్రతిష్ఠ మహోత్సవం జరగనున్న నేపథ్యంలో పాఠశాలలకు సెలవు మంజూరు చేయాలని ఉపాధ్యాయ సంఘాలు ప్రభుత్వాన్ని కోరుతున్నాయి. దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో ప్రముఖ సంస్థల్లో కూడా ఈ సందర్భంగా సెలవు మంజూరు చేస్తున్నారని, ఏపీలో కూడా సెలవు మంజూరు చేయాలని హిందూ ఉపాధ్యాయ సమితి నాయకులు ఒక ప్రకటనలో కోరారు. ఆ రోజు హిందూ మత ఆచారంగా ప్రతి ఇంట్లో దీపాలు వెలిగించాలని వేద పండితులు చెప్పారని, ఆ సమయంలో రాష్ట్రంలో దీపారాధన కార్యక్రమంలో పాల్గొనే టీచర్లకు ప్రత్యేక అనుమతితో కనీసం సీఎల్ మంజూరు చేయాలని మున్సిపల్ టీచర్స్ ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షుడు ఎస్ రామకృష్ణ ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేశారు.
ఇక ఫుల్ టైం గెస్ట్ టీచర్లను కాంట్రాక్ట్ టీచర్లుగా మార్చాలి. ప్రభుత్వ ప్రధాన కార్యదర్శికి అసోసియేషన్ ప్రతినిధుల వినతి. మహాత్మా జ్యోతిబా పూలే వెనుకబడిన తరగతుల సంక్షేమం గురుకులాల్లో పనిచేస్తున్న ఫుల్ టైం గెస్ట్ టీచర్లను కాంట్రాక్ట్ ఉపాధ్యాయులుగా మార్చాలని full time guest teachers association ప్రతినిధులు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. ఈ మేరకు సీఎం వైఎస్ జగన్ కు రాసిన వినతి పత్రాన్ని అసోసియేషన్ నేతలు శనివారం రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కెఎస్ జవహర్ రెడ్డికి అందజేశారు. మోడల్ స్కూల్లో పనిచేస్తున్న ఫిజికల్ డైరెక్టర్ పీడీలను కాంట్రాక్ట్ బేసిక్ గా మార్చాలని, అదే మాదిరిగా బీసీ గురుకులాల్లో పనిచేస్తున్న ఒక వెయ్యి నూట ఆరు మంది ఫుల్ టైం గెస్ట్ టీచర్స్ ను కాంట్రాక్ట్ టీచర్స్ గా మార్చాలని వారు విజ్ఞప్తి చేశారు. ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిని కలిసిన వారిలో P D F M L C K S Lakshmanarao, full time guest teachers association రాష్ట్ర అధ్యక్షుడు టి దాసు తదితరులు పాల్గొన్నారు. ఇక నేడు CTET పరీక్ష అనగా సెంట్రల్ టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ రాత పరీక్ష ఆదివారం నిర్వహించనున్నారు. దేశవ్యాప్తంగా నూట ముప్పైకి పైగా పట్టణాల్లో పరీక్షలు జరుగుతాయి. ఉదయం తొమ్మిదిన్నర నుంచి మధ్యాహ్నం పన్నెండు వరకు మొదటి పేపర్, మధ్యాహ్నం రెండు నుంచి సాయంత్రం నాలుగున్నర వరకు రెండో పేపర్ నిర్వహిస్తారు. అభ్యర్థులు ముందుగానే హాజరు కావాలని సిబిఎస్ఈ వర్గాలు సూచించాయి. ఇక అంగన్వాడీల తొలగింపునకు సన్నాహాలు, తదుపరి చర్యలకు సిద్ధం కావాలని కలెక్టర్లకు ఆదేశాలు. తమ న్యాయమైన డిమాండ్లను పరిష్కరించాలని కోరుతూ నలభై రోజులుగా రోడ్డెక్కి నిరసన తెలుపుతున్న అంగన్వాడీలను విధుల నుంచి తొలగించేందుకు ప్రభుత్వం సన్నాహాలు ప్రారంభించినట్లు తెలుస్తోంది. షోకాజ్ నోటీసుల్లో పేర్కొన్న గడువు పూర్తయిన నేపథ్యంలో తదుపరి చర్యలకు సిద్ధం కావాలని కలెక్టర్లకు ఆదేశాలు వెళ్లాయి. కొత్త నియామకాలు చేపట్టాల్సి వస్తే నిబంధనల మేరకు అనుసరించాల్సిన విధానంపై కసరత్తు చేస్తున్నారు. ఇప్పటికే రోస్టర్ పాయింట్ల వివరాలు సేకరించారు. ఇతర పనులు చేపట్టేందుకు శనివారం రాత్రి, ఆదివారం కూడా క్షేత్రస్థాయిలో అధికారులు విధుల్లో ఉండాలని ఆదేశాలు వెళ్లాయి. నామమాత్రంగానే విధుల్లోకి విధుల్లో చేరేందుకు అంగన్వాడీలకు శనివారం మధ్యాహ్నం వరకు ప్రభుత్వం గడువిచ్చింది. సాయంత్రం నాలుగు గంటల వరకు చేరిన వారి చేరని వారి వివరాలు తీసుకుంది. కొత్త నియామకాలు చేపట్టాల్సి వస్తే ఐదు రోజుల్లో మొత్తం ప్రక్రియ పూర్తయ్యేలా అన్ని ఏర్పాట్లు చేసుకుంటున్నట్లు సమాచారం. ఇప్పటికే అన్ని వివరాలను అధికారులు ప్రభుత్వానికి నివేదించారు. మరోవైపు ప్రభుత్వం జారీ చేసిన నోటీసులో అసత్యాలు పేర్కొన్నారని, చర్యలు తీసుకునే ముందు తమ వాదనను వ్యక్తిగతంగా వినాలని అంగన్వాడీలు సమాధానమిచ్చారు. దీన్ని అనుసరించాల్సిన అవసరం లేదనే ఆలోచనలో ప్రభుత్వం ఉన్నట్లు తెలుస్తోంది. ప్రభుత్వం ఎస్మాను ప్రయోగించినా, ఎన్ని రకాలుగా వారిపై ఒత్తిడి తెచ్చినా శనివారం నాటికి విధుల్లో చేరింది పది శాతం లోపే. అంగన్వాడీలు సంఘటితంగా పోరాట ఉధృతిని కొనసాగిస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఒకటి పాయింట్ సున్నా నాలుగు లక్షల మంది అంగన్వాడీలు మరి ఈ సమ్మెలో పాల్గొంటున్నారు. ఎయిడెడ్ పాఠశాలలపై విద్యాశాఖ దృష్టి, విద్యార్థులు లేకుండానే నిర్వహిస్తున్న వైనం. డెబ్బై ఆరు ఎయిడెడ్ స్కూళ్లలో పిల్లలే లేరు. మరో నూట ముప్పై నాలుగు స్కూళ్లలో పది మంది లోపే. గతేడాది నోటీసులు ఇచ్చినా పట్టించుకోని యాజమాన్యాలు, విద్యార్థులు ఉన్నట్టు తప్పుడు లెక్కలు.
రాష్ట్రంలో విద్యార్థులు లేని ప్రైవేట్ ఎయిడెడ్ స్కూళ్లపై పాఠశాల విద్యాశాఖ ప్రత్యేకంగా దృష్టి సారించింది. వీటిలో గత కొన్నేళ్లుగా విద్యార్థులు లేకపోయినా ఉన్నట్టు తప్పుడు లెక్కలు చూపుతూ ఈ పాఠశాలలు నెట్టుకొస్తున్నాయి. ఈ నేపథ్యంలో గతేడాది ప్రభుత్వం నోటీసులు ఇచ్చినా ఈ స్కూళ్ల యాజమాన్యాలు పట్టించుకోలేదు. ప్రభుత్వం చర్యలు తీసుకోకుండా కోర్టుకు వెళ్లాయి. రాష్ట్రంలో దాదాపు ఐదు వందల తొంభై ఐదు ఎయిడెడ్ స్కూళ్లు ఉండగా వీటిలో రెండు వందల పది స్కూళ్ల పరిస్థితి అత్యంత దారుణంగా ఉంది. వీటిలో ఒక్క విద్యార్థి కూడా లేకుండానే నడుస్తున్న ఎయిడెడ్ స్కూళ్లు డెబ్బై ఆరు ఉండగా పది మందిలోపు విద్యార్థులున్నవి మరో నూట ముప్పై నాలుగు ఉన్నట్టు విద్యాశాఖ లెక్కలు తేల్చింది. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు విద్యా సంవత్సరంలో ఆయా స్కూళ్లలో జీరో ఎన్రోల్ ఎందుకు నమోదైందో కారణాలు చెప్పాలని ఆయా యాజమాన్యాలకు ప్రభుత్వం చట్ట ప్రకారం నోటీసులు జారీ చేసింది. ఈ నేపథ్యంలో తమకు మరికొంత సమయం కావాలని యాజమాన్యాలు చెబుతున్నాయి. రెండు వేల ఇరవై ఒకటి నుంచి ప్రైవేట్ ఎయిడెడ్ స్కూళ్ల యాజమాన్యాలు ఇలాగే వ్యవహరిస్తున్నాయి. ఇటీవల ప్రకాశం జిల్లాలోని ఓ ప్రైవేట్ ఎయిడెడ్ స్కూల్ పరిశీలనకు వెళ్లిన విద్యాశాఖ ఉన్నతాధికారికి వింత అనుభవం ఎదురైంది. అక్కడ రిజిస్టర్లో ఒక విద్యార్థి లేకున్నా స్థానికంగా ఉన్న ఓ ప్రైవేట్ స్కూల్ విద్యార్థులను తీసుకొచ్చి వారు తమ విద్యార్థులేనని నమ్మించే ప్రయత్నం చేశారు. దీంతో సదరు అధికారి కంగు తిన్నారు. ఇక్కడ ఇంత జరుగుతున్న చర్యలు ఎందుకు తీసుకోలేదని ఎంఈఓ, డిఈఓలను నిలదీశారు. కమిటీ సిఫారసుల మేరకు ఎయిడెడ్ స్కూళ్ల పరిస్థితులపై అందిన విజ్ఞప్తుల మేరకు ప్రభుత్వం రెండు వేల ఇరవై ఒకటి ఆగస్టులో ప్రతి మండలంలో స్థానికంగా పనిచేస్తున్న ముగ్గురు ప్రధానోపాధ్యాయులతో ప్రత్యేకంగా కమిటీ వేసింది. ఇలా రాష్ట్రంలోని అన్ని కమిటీలు ఎయిడెడ్ స్కూళ్ల స్థితిగతులను అధ్యయనం చేసి నివేదికలను విద్యాశాఖకు అందజేశారు. వీటి ప్రకారం గత కొన్నేళ్లుగా ఆయా పాఠశాలల్లో ప్రవేశాలు లేనట్టు గుర్తించారు. దీంతో ఈ పాఠశాలలపై ఎందుకు చర్యలు తీసుకోకూడదో చెప్పాలంటూ ఆయా యాజమాన్యాలకు విద్యాశాఖ నోటీసులు ఇచ్చింది. దీంతో అవి కోర్టును ఆశ్రయించాయి. కోవిడ్ కారణంగా విద్యార్థుల ప్రవేశాలు ఆగిపోయాయని, తమకు కొంత గడువు ఇస్తే విద్యార్థుల చేరికలు చేపడతామని కోరాయి. కానీ మూడేళ్లు గడిచినా చేరికలు చేపట్టడం గాని స్కూళ్లలో వసతులు మెరుగుపరచడం గాని చేయలేదు. తమ స్కూళ్లలో విద్యార్థులు ఉన్నట్టు చెప్పేందుకు ఇతర ప్రైవేట్ స్కూల్లోని విద్యార్థులను తాత్కాలికంగా తీసుకొచ్చి అధికారులకు చూపుతున్నారు. ఇటీవల కొన్ని స్కూళ్ల యాజమాన్యాలు విద్యార్థులు లేకున్నా కోర్టును ఆశ్రయించి కొత్తగా ఉపాధ్యాయ నియామకాలు చేపట్టడం గమనార్హం. వెయ్యి మంది మిగులు ఉపాధ్యాయులు, పది మంది లోపు విద్యార్థులున్న ఎయిడెడ్ స్కూళ్లపై ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. ఇలాంటివి రెండు వందలకు పైగా ఉన్నాయి. వీటిలో ఉన్న దాదాపు వెయ్యి మంది మిగులు ఉపాధ్యాయులకు రాష్ట్ర ప్రభుత్వం కౌన్సిలింగ్ నిర్వహించి ప్రభుత్వ పాఠశాలల్లో సర్దుబాటు చేయాలి. విద్యార్థులు పూర్తిగా లేని ఎయిడెడ్ స్కూళ్లపై చట్టపరంగా ప్రకారం చర్యలు తీసుకోవాలి అంటూ ఎల్కే చిన్నప్ప, ప్రధాన కార్యదర్శి, ఆంధ్రప్రదేశ్ టీచర్స్ గిల్డ్ వారు పేర్కొనడం చూస్తూ ఉన్నాం. ఇక జగనన్న విద్యా కానుకకు పరిపాలన అనుమతి. వచ్చే విద్యా సంవత్సరానికి ఒక వెయ్యి నలభై రెండు పాయింట్ ఐదు ఒక్క కోట్లతో ఉత్తర్వులు. ఒకటవ తరగతి నుంచి పదో తరగతి విద్యార్థులకు నాలుగు కోట్ల డెబ్బై మూడు లక్షల ముప్పై ఏడు వేల ఐదు వందల నలభై తొమ్మిది పాఠ్య పుస్తకాలు, వర్క్ బుక్లు. టెన్త్ క్లాస్ కు నాలుగు లక్షల అరవై ఐదు వేల రెండు వందల అరవై ఎనిమిది ఫిజికల్ సైన్స్ పుస్తకాలు. వీటి సరఫరాకు రెండు వందల యాభై మూడు కోట్లు అంచనాతో టెండర్ల ఆహ్వానం. జ్యుడిషియల్ ప్రివ్యూకు టెండర్ డాక్యుమెంట్, మిగిలిన పుస్తకాల వస్తువుల సరఫరాకు చర్యలు తీసుకోవాలని సమగ్ర శిక్ష ప్రాజెక్టు డైరెక్టర్ కు ఆదేశం.
ఇక ఇంటర్న్షిప్ కు సర్వం సిద్ధం. రేపటి నుంచి ఇంజనీరింగ్ విద్యార్థులకు ఇంటర్న్షిప్, వచ్చే నెలలో డిగ్రీ విద్యార్థులకు అమలు. ముప్పైకి పైగా ప్రపంచ స్థాయి సంస్థలతో వర్చువల్ ఇంటర్న్షిప్, ముప్పై వేలకు పైగా పరిశ్రమలు IT service సెక్టర్లోనూ ఏర్పాటు. రాష్ట్రంలో డిగ్రీ బీటెక్ విద్యార్థుల దీర్ఘకాలిక ఇంటర్న్షిప్ నకు సర్వం సిద్ధమైంది. ఈ విద్యార్థులకు విద్యతో పాటు పరిశ్రమలకు అవసరమైన నైపుణ్యాలను అందించేందుకు ప్రభుత్వం ఇంటర్న్షిప్ ప్రవేశపెట్టింది. ఇంజనీరింగ్ విద్యార్థులకు సోమవారం నుంచి ఇంటర్న్షిప్ ప్రారంభమవుతుంది. డిగ్రీ విద్యార్థులకు వచ్చే నెలలో ప్రారంభమవుతుంది. గతేడాది రెండు పాయింట్ ఐదు ఆరు లక్షల మంది ఇంటర్న్షిప్ చేయగా ఈ ఏడాది మూడు పాయింట్ నాలుగు ఆరు లక్షల మంది ఇందుకు సిద్ధమవుతున్నారు. ప్రభుత్వం ముప్పైకి పైగా ప్రపంచ స్థాయి సంస్థలతో వర్చువల్ గా మరో ముప్పై వేలకు పైగా ప్రభుత్వ ప్రైవేట్ పరిశ్రమల ద్వారా ఇంటర్న్షిప్ కల్పిస్తోంది. ఇంటర్న్షిప్ కోసం ఉన్నత విద్యామండలి పోర్టల్లో లెర్నింగ్ మేనేజ్మెంట్ సిస్టమ్ ఏర్పాటు చేశారు. జిల్లాల వారీగా గుర్తించిన సంస్థల వివరాలను వెబ్సైట్ లో అప్డేట్ చేస్తున్నారు. ఆ సంస్థలతో సమన్వయం చేసేందుకు జిల్లా కలెక్టర్, జాయింట్ కలెక్టర్ల ఆధ్వర్యంలో ప్రత్యేక కమిటీలను ప్రభుత్వం నియమించింది. ప్రపంచ స్థాయి సంస్థలతో ఒప్పందం. విద్యార్థుల ఇంటర్న్షిప్ కోసం పరిశ్రమలు, IT సంస్థలు, ప్రముఖ వర్తక వాణిజ్య సంస్థలతో సహా కోర్సులతో సంబంధం ఉన్న micro, small, medium, large, mega సంస్థలను ప్రభుత్వం ఎంపిక చేసింది. వీటిలో మ్యానుఫ్యాక్చరింగ్ తో పాటు సర్వీస్ సంస్థలు ఉన్నాయి. ఈ మేరకు ఉన్నత విద్యామండలి జాతీయ, అంతర్జాతీయ సంస్థలతో ఒప్పందం చేసుకుంటోంది. ఎల్ఎంఎస్ఐఐసి పోర్టల్లో వీటి వివరాలు ఉంచింది. Google, Microsoft, I B M, Smart Intern, X L R, Seller Academy, Cisco, National Stock Exchange, Wadhwani Foundation, Team Lease వంటి సంస్థల ద్వారా ఇంటర్న్షిప్ అందిస్తోంది. ఈ ఏడాది సుమారు నలభై వేల మంది సాంప్రదాయ డిగ్రీ విద్యార్థులకు స్టైఫండ్ తో కూడిన ఇంటర్న్షిప్ కల్పిస్తోంది. వీరితో పాటు రెండు వేల మంది ఇంజనీరింగ్ విద్యార్థులకు ప్రభుత్వ పాఠశాలల్లో ఫ్యూచర్ స్కిల్ ఎక్స్పర్ట్ కింద సేవలు వినియోగించుకోనుంది. వీరికి నెలకు పన్నెండు వేల చొప్పున చెల్లిస్తూ ఆరు నెలల పాటు విద్యార్థులకు, ఉపాధ్యాయులకు డిజిటల్ టెక్నాలజీపై అవగాహన పెంపొందించనుంది. మరి ఇవి ఈ రోజు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని bhaskars area మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన bhaskars area YouTube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you. Thank you for watching this video.